జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారు?
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలో ప్రజలు చూసుకునేది ఏంటంటే, రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలల్లా గుండాయిజం మాటలు, దాదాగిరి మాటలు అవే సరిపోతున్నాయి వాళ్ళ ప్రభుత్వంలో. ప్రజల గురించి పట్టించుకునే నాతుడే లేదు. ఈరోజు జూబ్లీహిల్స్ పబ్లిక్ డిసైడ్ అయి కూర్చున్నారు. KCR గారి యొక్క పథకాలను ప్రతి కడప గడపకు మేము యూజ్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు మేము KCR గారికి కారు గుర్తుకేసి మాగంటి సునీతమ్మకు ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళు పట్టుదలతో ఈ జూబ్లీహిల్స్ పబ్లిక్ ఉన్నారు. అండ డౌటే లేదు.
సో ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోటేస్తేనే కొన్ని కొన్ని పనులు జరుగుతాయని చెప్పి ప్రజల్లో ఒక అవగాహన ఉంది. దాని గురించి ఏమంటారు?
అదే ఇప్పుడు వాళ్ళు చెప్పేది కాంగ్రెస్ వాళ్ళది ఒకటే, మా ప్రభుత్వం ఉన్నది. మొన్ననే రీసెంట్గా మన ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పినట్లు డైస్ మీద ఏం చెప్పాడు, ఒకవేళ కాంగ్రెస్ గిట్ట మీరు ఓటు వేయకపోతే ఖచ్చితంగా ఈ పథకాలన్నీ తీసేస్తా. నువ్వు ఇచ్చిన పథకాలు ఏందే, ఏమిచ్చినావు? సన్నబియ్యం. సన్నబియ్యం ఏం పథకాలు? నువ్వు ఇచ్చింది సన్నబియ్యం. సన్నబియ్యం ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఎవరు ఇచ్చిండ్రు, ఎట్లొచ్చినాయి తెలుసు. నువ్వు ఇచ్చింది ఒక ఉచిత బస్సు, పర్వాలే, నీవు ఉచిత బస్సు ఇచ్చినావు, ఆడపిల్లలకు జుట్టు పట్టి కొట్టుకునేటట్లు చేసి పెట్టినావు. మళ్ళీ ఉచిత బస్సు ఇచ్చి భార్యకేమో ఉచితంగా బస్సులో పోమ్మని చెప్తున్నావు, భర్తనేమో ఒకటికి డబల్ పైసలు తీసుకొని, అంటే భార్య పైసలు కూడా అతనికి ఇంక్లూడింగ్ చేసి ఉచిత బస్సు అని అది ఒక పేరు పెట్టిండు. అతను చేసిన ఘనకార్యం ఇది. మరి ఇప్పుడు ఇంకోటి కోరుకుంటున్నాం మేము, ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళం, బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా చెప్తున్నా నేను, ఖచ్చితంగా మేము ప్రతి కడపకు పోయి ప్రతి ఓటర్స్కి పోయి, అమ్మా మీరు ఈ పొద్దు సునీత మేడం గారిని భారీ మెజార్టీతో గెలిపియండి. ఈరోజు Maganti Gopinath గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలది మా కేటీఆర్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మొత్తం క్లుప్తంగా మీడియా వాళ్ళకి చూపించాడు. ఎన్ని కోట్ల వరకు అయింది ఇది ఈ జూబ్లీహిల్స్లో అని చెప్పడం జరిగింది. ఈరోజు ఏం చేసినా మాగంటి గోపి గారి యొక్క పనులే ఉన్నాయి తప్ప, KCR యొక్క చేసిన పనులే ఉన్నాయి తప్ప వాళ్ళ ఏం లేవు. రెండు సరే పర్వాలేదు, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఈ జూబ్లీహిల్స్లో ఏదన్నా ఒక్క కొత్త జయించినటువంటిది ఒక్కటి చూపించగలుగుతారా అని నేను అడుగుతున్నా. ఏవీ లేవు, అన్నీ సున్ననే, గుండు సున్ననే. వాళ్ళకు ఒకటే ఉన్నది, దాదాగిరి గుండాయిజం చేసి మేము ఓట్లు దండుకోవాలని ప్లాన్లో ఉన్నారు. కానీ ప్రజలు ఎవరు వినే పరిస్థితిలో లేరు. ఒకప్పుడు నడిచింది కానీ ఇప్పుడు ఈ దాదాగిరిలు నడవై అభివృద్ధిని చూసి ప్రజల లోపల ఉండే నాయకుని గురించి ఆలోచిస్తున్నది పబ్లిక్ తప్ప ఈ దాదాగిరి గుండా ఎరిజారికి ఓట్లు వేసే వాళ్ళు ఎవరు లేరు.
ఇక్కడ మైనార్టీస్ ఓట్లు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. సో ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరిగింది. సో మైనార్టీస్ అన్ని కూడా కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఒకటి ఎంఐఎం పార్టీ వారి గురించి చెప్తున్నాను. మళ్ళీ వారికి వాళ్ళ సెంటిమెంట్ ఏందో ఎంఐఎం పార్టీ వాళ్ళకి తెలియదు, మాకు తెలియదు. కానీ ఈరోజు ఏడా మన గుజరాత్లో ఎలక్షన్ జరుగుతున్నాయి, అక్కడ ఎంఐఎం పార్టీ క్యాండిడేట్లను పెట్టింది. ఏమిటికి పెట్టింది? ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ ఎంఐఎం చేస్తుంది. అక్కడనేమో కాంగ్రెస్ కోటే మంచి, అక్కడనేమో ఎంఐఎం పార్టీ క్యాండిడేట్ని నిలబెట్టి బీజేపీ వారికి సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్ ఓట్లు క్లోజ్ చేయడానికే. మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు చేయి గుర్తుకు ఓటు వేయమంటుంది ఎంఐఎం. ఎంఐఎం పార్టీని ఎవరు నమ్మాలి? వాళ్ళకు ఒకటే సెంటిమెంట్. ఈరోజు ఎంఐఎం పార్టీ రీసెంట్గా ఇంతకు ముందు కూడా చెప్పారు పెద్దలు, ఎంఐఎం పార్టీ వారు ఏం చెప్పారు? KCR ఉన్నంతసేపు, మా ప్రాణం ఉన్నంతసేపు KCR ను వదలము మేము అని చెప్పిండ్రు. మళ్ళీ ఈరోజు ఎక్కడ పోయింది? ఎన్ని డబ్బులతోటి ఎంత దాంతో నీవు అమ్ముడు పోయినావు అంటే మైనార్టీ సోదరులందరూ నువ్వు చెప్పినట్లే ఇనుకుంటూ పోతారా? పిచ్చోళ్ళు ఏం లేదు, మైనార్టీ సోదరులకు బాగా తెలుసు. KCR ప్రభుత్వం ఉన్నప్పుడే KCR యొక్క నాయకత్వంలోనే మైనార్టీలకు బాగు జరిగిందని వారికి కూడా తెలుసు. షాదీ ముబారక్ తీసుకుందాం ఒకసారి. షాదీ ముబారక్ ఒక ఇంట్లో ఐదు మంది ఆడపిల్లలు ఉంటే ఐదు మంది ఆడపిల్లలకు కూడా షాదీ ముబారక్ డబ్బులు ఇచ్చిన ఘనత KCR. ఇప్పుడు అదే చెప్తుండ్రు. మేము కడప కడపకు పోయి అడిగితే అదే చెప్తుండ్రు. మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. బేటే మా కొడుకు అనుకుంటున్నాం, మా తండ్రి అనుకుంటున్నాం, మేము KCR నే మేము వదలం. వారు కూడా ఏమంటుండ్రు, మేము సిటీలో ఎవ్వరం కూడా KCR ను వదలలేదు ఇప్పటి వరకు, కానీ పల్లెటూరు వాళ్ళు KCR ను గద్దె దించారు. ఇప్పుడు అటువంటిది ఏం జరగది. నాలుగు కోట్ల ప్రజలు మా మీద పెట్టుకున్నారు. తెలంగాణ యొక్క నాలుగు కోట్ల ప్రజలు మా మా జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీద పెట్టుకున్నారు. వాళ్ళకు మేము న్యాయం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు మేము ఓటేస్తున్నాం. ఖచ్చితంగా నాలుగు కోట్ల ప్రజలకు న్యాయం జరుగుతుందని వాళ్ళు కంకణం కట్టి కూర్చున్నారు ఇప్పుడు జూబ్లీ హిల్స్ పబ్లిక్.
అన్న, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వేడి ఎలా ఉంది ఇక్కడ?
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో చాలా మంచిగా ఉంది. ఇప్పుడు అన్ని పార్టీస్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఈ ఏరియాలో.
మన రేవత్ నగర్ డివిజన్లో ఇప్పుడు అందరూ చాలామంది టూ మంత్స్ నుంచి అన్ని క్యాన్వాసింగ్ అన్నీ నడుస్తుంది, అన్ని parties, all parties. So response అయితే బాగుంది. ఎవరికైనా అంత మెజారిటీ అయితే లేదు అనుకుంటున్నారు, ఇంత మాకు వస్తుంది ఇంత మాకు వస్తుంది అంటే మెజారిటీస్ అయితే లేదు. పోటీ గట్టిగా ఉంది అంతే, అటు ఇటు బీఆర్ఎస్ది ఇక కాంగ్రెస్ది. ఇక మొత్తం హోప్ అయితే హోప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుందని అలా మా మా కమ్యూనిటీస్ వాళ్ళు చెప్తున్నారు ఇట్లా.
మైనార్టీస్ చాలా మెయిన్ పాత్ర పోషించే ఎలక్షన్స్ ఇది, ఎక్కువ ఓట్స్ ఉన్నాయి.
అవును,
సో ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో మైనార్టీస్ కాంగ్రెస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు ఉన్నారా మీరంతా?
మైనారిటీస్ అన్నీ ఇప్పుడు ఎంఐఎం వాళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఎంఐఎం వాళ్ళు ఏమైనా ఈ మైనారిటీస్కి చెప్తే ఎవరు వినరు. వాళ్ళది వాళ్ళది this is not that area, వాళ్ళ ఏరియా కాదు ఇది. వాళ్ళు వస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళకి, మేము ఉంటాం ఇది మైనారిటీస్కి మేము చెప్తాను, ముస్లిమ్స్ వాళ్ళకి కన్విన్స్ చేస్తామని. కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఏం డెవలప్ అయింది ఆ ఫోకస్ అందరి మైండ్లో ఉంది. Maganti Gopinath గారు ఈ రహమత్ నగర్ డివిజన్కి ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ చేసినారు, పబ్లిక్ జనాలకు తెలుసు. వాళ్ళు కూడా ఇష్టపడి ముందుగా వస్తున్నారు, మేము బీఆర్ఎస్కి వస్తాం, మేము బీఆర్ఎస్కి వస్తామని. This is general talk.
So ముఖ్యంగా ఇక్కడ గోపీనాథ్ గారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆయన పనితీరు ఎలా ఉంది?
ఆయన అయితే బ్రహ్మాండంగా పనిచేశారు. ఇక్కడ రహమత్ నగర్ నుంచి శ్రీరామ్ నగర్ వచ్చే వైపు అక్కడ two hundred and fifty huts ఉన్నాయి, జోపడీలు. ఆ రోడ్ ఎంత చండగాలంగా ఉంటే మా ఏరియాకి ఎవరైనా రావాలంటే అది ఒక ప్లస్ పాయింట్ అయిపోయింది. అరే జోపడీల దగ్గర ఉంటారా మీరు, జోపడీల దగ్గర ఉంటారా అని. ఇప్పుడు ఆ మొత్తం తీసేశారు అక్కడి నుంచి. తీసేసి ఇట్లా బ్రహ్మాండంగా రోడ్ అయిపోయింది, అక్కడ సీసీ రోడ్ వేశారు. మళ్ళీ తర్వాత మన కార్మికర నుంచి పైన వరకు ఎస్పీఆర్ హిల్స్ వరకు కూడా మంచి రోడ్ వేసినారు. అందరి దగ్గర నీళ్ళు వస్తున్నాయి. అన్నీ ఆయన చేసిన మన ఫంక్షన్ హాల్ చేసినారు, అన్నీ చేసి అన్ని పథకాలు కూడా వాళ్ళే చేతితో ఇచ్చారు. KCR పథకాలు వస్తాయి కదా, మన షాదీ ముబారక్ స్కీమ్లో సార్ టెంట్లు పెట్టుకొని ఒక్కొక్క చెక్ అందరికీ పిలిచి పిలిచి ఫోన్ చేసి ఇచ్చారు షాదీ ముబారక్ చెక్. మా కమ్యూనిటీస్ వాళ్ళకు చాలా చేశారు.
సో ఇక్కడ నవీన్ యాదవ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? నవీన్ యాదవ్ గారు కూడా జనాల్లో తిరుగుతున్నారు, యూత్కి బాగా క్లోజ్ అయ్యారని చెప్పి అంటూ ఉన్నారు.
ఆయన కూడా ఆయన ఏముంది ప్రయత్నం ఆయన చేస్తుండు. ఇంతకుముందు కూడా వాళ్ళు పోటీ చేసి క్లోజ్గా వచ్చారు. ఇప్పుడు ఆయన కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నాడు. ఏమైతే ఇది చూద్దాం, జనాలు ఎవరికి వస్తారని వాళ్ళు ఆఫ్టర్ ఎలక్షన్ తెలుస్తుంది. అది
So sympathy factor work out అవుతుంది ఇక్కడ. ఒక పక్క సునీత గారికి ఒక సింపతి ఉంది, ఇంకో పక్క నవీన్ యాదవ్ గారికి ఓడిపోతున్నారని సింపతి. ఎవరికి ఎక్కువ వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారు?
పబ్లిక్ సింపతి దగ్గర ఎవరు పోరు. ఎక్కడైనా ఇండియాలో సింపతి అని లేదు. ఎవరు డెవలప్మెంట్ చేశారు, ఏమేమి చేశారు, మన ఏరియాలో ఎవరు ఏం చేశారు అది ఉంది. ఇక సంప సింపతి ఎట్లు రావు. ఎవరు కష్టపడినారు, Maganti Gopinath గారు ఇక్కడ కష్టపడినారు. Maganti Gopinath ఏరియా, Maganti Gopinath అడ్డా ఇది. ఎక్కడైనా మీరు అన్ని లైన్స్కి పోతే ఆయన మాటనే వస్తుంది. ఎంత సింపతి లేదు. ఎందుకంటే సీట్ Maganti Gopinath సార్ది, ఆయన లేదు ఇప్పుడు ఆయన చచ్చిపోయిండు, ఆయన why wife చేస్తుంది, సీటు వాళ్ళదే. ఇక వీళ్ళు వారు కష్టపడుతున్నారు, ఎవరు గెలుస్తారో చూద్దాం.
బీజేపీ విషయానికి వస్తే బీజేపీ పాత్ర ఎటువంటి పాత్ర పోషించబోతుంది ఇక్కడ?
B J P is not in this Jubilee Hills constituency from last fifteen twenty years. Jubilee's the మన బీజేపీది అయితే ఏం లేదు ఇక్కడ రోల్, బీజేపీ రోల్ ఏం లేదు. ఎప్పుడైనా ఇక్కడ వాళ్ళది లేదు అంటే వాళ్ళు కూడా చేస్తున్నారు పని, కానీ వాళ్ళకి లేదు, అంత మెజారిటీ రాదు. కొన్ని కొన్ని ప్లేసెస్లో వారు వచ్చి పని చేసి వెళ్ళిపోతారు. అంటే they are not doing work. Election వస్తున్నప్పుడే వస్తారు వాళ్ళు, మేమున్నాం బీజేపీ నుంచి అట్లా. That is the fact.
So మీరు అంటుంది నెక్ టు నెక్ ఉండబోతుంది అంటారు బై ఎలక్షన్స్ ఈసారి Congress versus B R S neck to neck.
Yes yes that is neck to neck ఉంది ఇప్పుడు అందరి దగ్గర అట్లా ఉంది. మేము కూడా చాలా మంచి మెజారిటీ బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి రావాలని కోరుకుంటున్నాం. Welcome, thank you.